हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే గిర్ జాతి ఆవు బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తుంది, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉంది, వాటి ధర ఎంత, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది. అక్కడ నెంబర్ లేదు అంటే ఇది అమ్ముడుపోయినట్టు లెక్క, అర్థం చేసుకుంటారనే ఆశిస్తున్నాను. ఇక్కడ కనిపించే ఆవు వచ్చేటప్పటికి అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పొట్టి దొరపాలెం గ్రామం నుంచి ఆవు అనేది ఉంది. సో ఇది ఈని 4 నెలలు అవుతుందనేసి చెప్తున్నారండి. పేయదూడ అనేది ఉంది. ఈని 4 నెలలు అయింది, 4 నెలలు దాటింది. ప్రస్తుతానికి పాలు వచ్చేసి 1.5 నుంచి 2 లీటర్లు అనేది రోజువారీగా పాలు అనేది ఇస్తూ ఉంది. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి 40,000గా చెప్పినారండి. 40,000గా బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు కాల్ చేయండి, బేరం మాట్లాడవచ్చు. గిర్ జాతి ఆవు, ఈని 4 నెలలు అయింది, పేయదూడ ఉంది, 40,000గా ధర చెప్తున్నారు. 2 లీటర్లుగా పాలు ఇస్తూ ఉంది. ఇది కట్టిచ్చున్నారా లేదా తెలియదు, ఎన్నో అవుతుంది అనేది కూడా చెప్పలేదు. ఈ రెండు కూడా చెప్పింటే ఇంకా బాగుండేది. సో రైతు నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఒక మంచి బేరానికి ఇవి మీకు వస్తుంది. 40,000 బేరం చెప్పినారు, బేరం చేసే అవకాశం ఉందండి.